జయలక్ష్మీనారాయణ. మన లైఫ్లోకి కొంతమంది ఒక రీజన్కి, ఒక సీజన్కి, లైఫ్ టైంకి జనాలు ఇంట్రడ్యూస్ అవుతారు. కొన్ని రీజన్స్ కోసం వాళ్ళ రీజన్స్ తీరిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత సీజన్ అయిపోగానే వెళ్ళిపోతూ ఉంటారు. లేదా లైఫ్ టైంలో మన కోసం ఉండిపోతారు. మనం చాలా బాధపడుతూ ఉంటాం. వచ్చిన వాళ్ళు మనతో పాటు కొంత ప్రయాణం చేసిన తర్వాత సడన్గా మనల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని మనల్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటే మనకి ఏదో ఒక బాధ కలుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళంతా ఎలాంటి వాళ్ళు? ఎవరి కోసం మనం ఏడవాలి, ఎవరి కోసం మనం ఏడవకూడదు, ఎవరిని మనం వదులుకోవాలి, ఎవరిని వదులుకోకూడదు అనే విషయం మనకి మొదలుగా తెలియాలి. ఎందుకంటే ఇది కలియుగం. కలియుగంలో ప్రతి జీవి యొక్క లక్షణము ఏదో ఒక సమయంలో చూపిస్తూ ఉంటారు. అప్పుడు మనం అది డైజెస్ట్ చేసుకోలేకపోవచ్చు. అందుకని మనకి తెలియాల్సింది ఏంటి, ఒక చెట్టుని తీసుకుందాం. చెట్టుకి మనము ఆకుల్ని తీసుకుందాం. ఈ ఆకుల్లాంటి వ్యక్తులు మన జీవితంలో చాలామంది వస్తూ ఉంటారు. ఆ చాలామంది వచ్చిన వాళ్ళు వాళ్ళ అవసరాలకి మన జీవితంలోకి వస్తారు. వాళ్ళకి లభించింది ఏదో తీసుకుంటారు, వాళ్ళకి కావలసినంత తీసుకుంటారు. తర్వాత వెనక్కి కూడా తిరిగి చూడకుండా చిన్న గాలి వచ్చినా సరే కింద పడిపోతారు. లేదా ఏదో ఒక విధంగా రాలిపోవడం వాళ్ళకి అలవాటు. ఆకు యొక్క లక్షణం రాలిపోవడం. అలాంటి వాళ్ళు మన జీవితంలో వస్తారు, అవసరం తీరిపోగానే రాలిపోతారు. వాళ్ళ కోసం ఎట్టి పరిస్థితిలో ఏడవకు. రెండవది, మన జీవితంలోకి చెట్టుకి ఇంకొకటి ఉండేది ఏంటి? బ్రాంచెస్, అంటే కొమ్మలు. అనేక రకాల కొమ్మలు ఉంటాయి. ఈ అనేక రకాల కొమ్మల్లో మన జీవితంలో మనతో పాటు చాలా కాలం ప్రయాణం చేస్తారు. చాలా విషయాలు షేర్ చేసుకుంటాం మనం. మంచి చెడు, బరువు, బాధ్యతలు కూడా షేర్ చేసుకుంటాం. దాదాపుగా జీవితంలో చాలా విషయాలు ఇచ్చిపుచ్చుకోవడం జరుగుతుంది. వీళ్ళు మన జీవితంలో నుంచి సడన్గా డిసపేర్ అయిపోతే ఈ కొమ్మలు కూడా ఒకరోజు రాలిపోయి పడిపోతూ ఉంటాయి. ఒక బరువు తీరిపోయిన తర్వాత రాలిపోయి పడిపోతూ ఉంటాయి. అందుకనే నేను సీజన్ అన్నాను. ఈ సీజన్ తర్వాత వీళ్ళేంటి, వెళ్ళిపోతారు. ఇందులో అవసరమో అనవసరమో తెలియదు. సడన్గా వీళ్ళు మన జీవితంలో ఏదో ఒక కారణం వల్ల బరువైన కారణాన్ని తీసి మనకి ఇంట్రడ్యూస్ చేసి, ఆ బరువైన కారణం మన జీవితంలో గుచ్చి చూపించి అది దానివల్ల మేము వెళ్ళిపోతున్నామని చూపిస్తారు. కానీ దాన్ని రెక్టిఫై చేసుకుని మనతో నిలబడచ్చు. కానీ అది రెక్టిఫై చేసుకుని మనతో నిలబడాలని ఆలోచించరు. వెళ్ళిపోయే దారి వెతుకుతూ ఉంటారు కదా. వెళ్ళిపోయే దారి చిన్నదైనా పెద్దదైనా దొరకగానే వెళ్ళిపోతారు. అందుకని వాళ్ళు దాని యొక్క సమస్యకి పరిష్కారాన్ని వెతకరు. వెతకరు కాబట్టి వెళ్ళిపోతారు. పరిష్కారాన్ని వెతికితే వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. పరిష్కారం ఏదైనా దొరుకుతుంది. కానీ అప్పుడు కూడా వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళ కోసం కూడా నువ్వు నీ జీవితంలో ఎప్పుడూ ఏడవాల్సిన పని లేదు.
ఇంకొక కొంతమంది ఉంటారు రూట్స్ లాంటి వాళ్ళు. ఆ చెట్టుకి రూట్స్ ఎప్పుడూ కూడా నిలబడడానికి శక్తినిస్తుంది, కొమ్మలు రావడానికి శక్తినిస్తుంది, ఎత్తు ఎదగడానికి శక్తినిస్తుంది, జీవితంలో అనేక ఆటుపోట్లని తట్టుకొని నిలబడడానికి కావలసిన శక్తి వెనుక నుంచి ఇస్తూనే ఉంటుంది. అలాంటి వారు మన జీవితంలో చాలామంది ఉంటారు. చాలా తక్కువ మంది ఉంటారు అనొచ్చు. చాలామంది వీళ్ళు ఎప్పుడూ ఉండరు. వీళ్ళు ఎప్పుడూ మనకి రూట్స్ లాగా ఉంటారు. మనం ఎదుగుతూ ఉంటే చూసి సంతోషిస్తూ ఉంటారు. ఎదగడానికి కావలసిన శక్తిని, తెలివిని, సలహాని ఇస్తూ ఉంటారు. అలాగే ఏదైనా చిన్న అపవాదు వచ్చినా మన చేయి వీడకుండా మనతో ఉంటారు. అంటే మన గుడ్డు, మన బ్యాడ్ రెండిట్లలో మనతోటే ఉంటారు. అలాంటి వారు మన జీవితంలో చాలా తక్కువ మంది ఉంటారు. వీళ్ళల్లో మనం గట్టిగా చెప్పుకోదగ్గ వాళ్ళు ఎవరు ఉంటారు? మన తల్లిదండ్రులు ఉంటారు. మనము ఏది కోల్పోయినా కోల్పోవచ్చు, కానీ మన రూట్స్ని కోల్పోకూడదు. మన తల్లిదండ్రులు అవ్వచ్చు, మంచి స్నేహితులు అవ్వచ్చు, మంచి శిష్యులు అవ్వచ్చు, మంచి గురువులు అవ్వచ్చు, మంచి నైబర్స్ అవ్వచ్చు, లేదా మంచి కంపానియన్ కావచ్చు, హస్బెండ్ కూడా అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఇలా ఎవరైనా అవ్వచ్చు. ఎవరైతే రూట్స్గా ఉండి మన ఎదుగుదలకి సహాయపడుతూ తోడ్పడుతూ వచ్చారో వారిని వారెప్పుడూ కూడా సమస్యని, చిన్న సమస్య కావచ్చు, పెద్ద సమస్య కావచ్చు, వెళ్ళిపోవాలని ఆలోచించరు, వీరిని వదలాలని ఆలోచించరు. వారికి ఇంగిత జ్ఞానం బాగుంటుంది. ఎవరైనా ఏదైనా చేస్తే మర్చిపోయే అవకాశం ఉండదు. అంటే కృతజ్ఞతాభావం బాగుంటుంది. అందువల్ల వాళ్ళు ఆ కృతజ్ఞతతోటి చిన్న చితక ఏదైనా తేడా వచ్చినా మళ్ళీ నిలబడి సమాధానం చెప్పి సమస్యకి పరిష్కారం వెతుక్కుని దానితో పాటే నడుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు. అలాంటి వాళ్ళ కోసం నువ్వు, అలాంటి వాళ్ళు నీ చేయి దాటిపోతుంటే నిజంగా బాధపడు, ఏడు, ఎలా కాపాడుకోవాలి ఆ రిలేషన్ అని ఆలోచించు. కానీ ఆకుల కోసం కొమ్మల కోసం ఎప్పుడూ బాధపడకు. రూట్స్ బాగున్నాయి అనుకో, నీ జీవితం చాలా బాగుంది. నీ రూట్స్ బాగున్నాయి అనుకో, నీ ఆలోచన శక్తి బాగుంది. నీ రూట్స్ బాగున్నాయి అనుకో, నువ్వు ఇచ్చేది ఏదైనా చక్కటి నీడనిస్తుంది. అందుకని రూట్స్ లాంటి వ్యక్తుల్ని మన జీవితంలో ఎప్పుడూ వదులుకోకూడదు. అలాంటి వ్యక్తుల కోసం తాపత్రయపడండి. చిన్న చిన్న విషయాల కోసం నైబర్స్ మాట్లాడలేదనో, ఫ్రెండ్స్ గొడవ పెట్టుకున్నారనో, ఎవరో మనల్ని అపోహతోటి ఏదో ఒక మాట అన్నారనో, ఇంకోళ్ళు ఏదో అన్నారనో ఆలోచించకండి. మన ఎదుగుదలకి ఎవరైతే మనకి తోడ్పడ్డారో, ఒక్కసారి సహాయం చేసిన వారైనా కావచ్చు, జీవితంలో ఎన్నడూ మరవద్దు. అంతా నా వల్లే, నేనే చేశాను, ఇంకెవ్వరు లేదు దీంట్లో, అంతా ఆయ్ ఏముంది అని అంటూ ఉంటారు. కానీ వీడికి కూడా ఇంటర్నల్గా తెలుసు. మనకి ఎప్పుడు కూడా మన ఆత్మ సందేశాన్ని పంపిస్తూ ఉంటుంది మన మెదడుకి. ఒరే పిచ్చవెదవా, ఏం మాట్లాడుతున్నావురా, నీకు తెలుసు కదా వీళ్ళు ఏదో కొంత నీకు సాయం చేశారని, నువ్వు నిలబడడానికి కావాల్సిన శక్తినిచ్చారని నీకు అది తెలుసు కదా అని చెప్పి మన ఆత్మ ఎంతసేపు మన మెదడుకి కావాల్సిన సందేశాన్ని ఇస్తున్నా కూడా మనము అహంకారంతో, అపోహలతోటి ఆకుల్లాగా రాలిపోతూ ఉంటాము చాలా రిలేషన్స్ నుంచి. నువ్వు ఆకు కావాలా, కొమ్మలు కావాలా, లేకపోతే రూట్స్ అవ్వాలా ఎవరి జీవితంలో అయినా అనేది ఆలోచించి చూడండి. మనం ఏం కావాలో నిర్ణయించుకోవచ్చు.